ఒంగోలు జిల్లాలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు షేక్ జలీల్ స్థానిక ప్రెస్ క్లబ్లో పార్టీ సిద్ధాంతాలు మరియు మేనిఫెస్టో ప్రకటించారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు ఎన్డీఏ కూటములు ప్రజలను మభ్యపెడుతూ ప్రజల జీవితాన్ని దగా చేస్తున్నాయని, ప్రజలకు ప్రలోభాలకు గురి చేస్తూ వంచిస్తూ మోసం చేస్తున్నాయని, ఇలాంటి పార్టీలకు తగిన బుద్ధి చెప్పి రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పి ఇరు పార్టీలను ఓడించి నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఇక ఈ సందర్భంగా నవరంగ్ పార్టీ తరపున ఎన్నికలలో పోటీ చేయు అభ్యర్థులకు బీఫామ్ ఉచితంగా ఇస్తామని, మొత్తం పార్లమెంటు అసెంబ్లీ స్థానాలకు తమ అభ్యర్థులను నిలబెడతామని నవరంగ్ కాంగ్రెస్ పార్టీని జాతీయ పార్టీగా పేర్కొనడం జరుగుతోందని తెలిపారు.
కమిషన్లు ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కమిషన్ కూడా ఇవ్వకుండా 2,65,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17,000 కోట్లు లోటు బడ్జెట్ ఉంటే ఈనాడు 8 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టాడు. ఒక పక్క కేసీఆర్కి తెలంగాణలో 25,000 కోట్లు మిగులు బడ్జెట్ ఉంటే అక్కడ 6 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈ ధనాన్నంతా కూడా దోచేసి స్విస్ బ్యాంకుల్లో దాచేసుకొని ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు పేదరికపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సోదరులారా, ఈ రాష్ట్రంలో అత్యంత పేదరికంలో ఉన్న ముస్లింలను 4% రిజర్వేషన్లు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కేటాయిస్తే కనీసం ఆ 4% రిజర్వేషన్ కూడా కేటాయించలేని దౌర్భాగ్య స్థితిలో ఇది వైసీపీ ప్రభుత్వం ఉంది. ముస్లింలకు, క్రైస్తవులకు నేను ఒకటే అడుగుతున్నా, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వారిని అభివృద్ధి చేయటంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. అందుకని జగన్మోహన్ రెడ్డి పార్టీకి ముస్లింలు, క్రైస్తవులు ఓట్లు వేయొద్దని చేతులు జోడించి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా భారతదేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఆంధ్రప్రదేశ్లో మరి బకెట్ గుర్తు, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణలో ఏకైక పార్టీ మరి నవరంగ్ కాంగ్రెస్ పార్టీ. మరి అదేవిధంగా కర్ణాటక, ఢిల్లీ, జమ్మూ అండ్ కాశ్మీర్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో జనసేనకు కేటాయించిన గుర్తు మరి గాజు గ్లాస్ గుర్తు మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించింది. 2024 ఎన్నికల్లో.